జనాభా అంటే భారం కాదని ముఖ్యమైన ఆస్తిగా భావించే రోజులొచ్చాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రస్తుత కాలంలో జనాభా ఎక్కువగా ఉన్న దేశంపైనే ప్రపంచమంతా ఆధారపడుతోందన్నారు. అధిక జనాభా ఉండటం భారత్కు పెద్ద వనరని అభిప్రాయపడ్డారు. జనాభా నిర్వహణ కోసం త్వరలోనే కొత్త పాలసీ తీసుకొస్తామని ప్రకటించారు.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా సచివాలయ సమీపంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. ముఖ్య అతిథిగా హాజరైన సీఎం చంద్రబాబు జనాభా నిర్వహణ విధానం, ప్రతి కుటుంబం ముఖ్యం, మీ అభిప్రాయం మార్గదర్శనం అనే కాన్సెప్ట్తో రూపొందించిన సర్వేని ప్రారంభించారు. వికసిత్ భారత్ 2047 లక్ష్య సాధనలో జనాభా పెరుగుదల ఎంతో కీలకమని వెల్లడించారు. దక్షిణాదిలో జనాభా తగ్గుదల వల్ల నియోజకవర్గాల పునర్విభజనలో పార్లమెంటు సీట్లు తగ్గుతాయనే చర్చ జరుగుతోందని సీఎం గుర్తు చేశారు.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఆనాడే గురజాడ అప్పారావు గారు చెప్పారు. దేశమంటే రాష్ట్రాలు, ప్రాంతాలు, పట్టణాలు, సరిహద్దులు, భూభాగాలే కాదు. దేశమంటే మనుషులు, వారి అవసరాలు, మంచి జీవన ప్రమాణాలు, ప్రజల కష్టాలు, సమస్యల పరిష్కారం. అప్పుడే ఈ దేశానికి ఒక మీనింగ్ ఉంటుంది. ఒకప్పుడు జనాభా ఎక్కువ ఉండే దేశాల్ని చాలా చులకనగా చూసేవాళ్ళు. ఈ రోజు మీరు చూస్తే ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జనాభా అనేది భారం కాదు, జనమే అతిపెద్ద ఆస్తిగా భావించే కాలం వచ్చింది. ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తా ఉంది, బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తా ఉంది, యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తా ఉంది, వృద్ధులు పెరిగే పరిస్థితి వస్తా ఉంది. ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది. 143 కోట్ల జనాభా ఉన్నాం కాబట్టి మన జనాభా ఎక్కువ ఉందని మీరు ఆలోచిస్తే రాబోయే రోజులు జనాభా తగ్గిపోయినప్పుడు మనం జనాభా పెంచడం అసాధ్యం.
వారసత్వంగా వచ్చిన కుటుంబ వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని సీఎం సూచించారు.
ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేటివి, more and more nuclear families వస్తున్నాయి. జాయింట్ ఫ్యామిలీ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నటి వరకు ప్రభుత్వంలో ప్రతి ఒక్క వ్యక్తికి 5 కేజీల బియ్యం ఇచ్చేవాళ్ళం. 5 మంది కంటే పైనుంటే బియ్యం ఇవ్వం, రేషన్ ఉండదు. దీనివల్ల ఫ్యామిలీలు more and more ration card కావాలనే పరిస్థితికి వచ్చారు. మనం కొత్త విధానాన్ని ఆలోచించాలి. అవసరమైతే 10 మంది ఉండే కుటుంబానికి 50 కేజీలు కాకుండా ఇంకొక 5-10 కేజీలు అదనంగా ఉంటే ఇస్తే అది ఇన్సెంటివ్ గా ఉంటుంది. దానివల్ల కుటుంబం కలిసి ఉంటుంది. గవర్నమెంట్ సింగిల్ బెడ్రూమ్ ఇస్తున్నాం. ఫ్యామిలీ డివైడ్ అయితే సింగిల్ బెడ్రూమే ఇస్తున్నాం. దానివల్ల వీళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే ఫ్యామిలీ డివిజన్ కింద చూపించడం లేకుంటే విడిపోవడం జరుగుతున్నాయి. అట్లా కాకుండా అలాంటి ఫ్యామిలీస్ కి 3-4 ఫ్యామిలీస్ కలిసి ఉంటే ముగ్గురికి ఇచ్చే డబ్బులే కాకుండా ఇంకా అదనంగా డబ్బులు ఇచ్చి మంచి ఇల్లు కట్టిస్తే ఒకే ఇంట్లో ఉండే సాంప్రదాయం వస్తుంది. కంట్రీలో first time one of the best policy తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వ అధినేతగా, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. దీన్ని జయప్రదం చేసే బాధ్యత మీరందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మనం 1.7 ఫెర్టిలిటీ రేట్ 1.7, 2.1కి ఏ విధంగా రీచ్ అవుతాం? మనం గమ్మునుంటే 1.71 అయిపోతుంది. ఆ తర్వాత ఇది 0.5 అయినా ఆశ్చర్యం లేదు.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన తొలి సదస్సుకు వచ్చిన వారితో సీఎం కాసేపు మాట్లాడారు. కొందరి సందేహాలకు సమాధానాలిచ్చారు. ప్రభుత్వ కార్యాలయాల్లో చైల్డ్ కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు.
జనాభా నిర్వహణ గురించి మీరు చెప్పారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ బిజీ షెడ్యూల్లో పిల్లలని కనడం కూడా మర్చిపోయి మనం అంటే ఎక్కువ బిజీ లైఫ్లో పిల్లల్ని మర్చిపోతున్నారు. కాబట్టి ఈ మేనేజ్మెంట్లో ముందు ఫీల్డ్ స్థాయి కన్నా మన ఎంప్లాయీస్లో కూడా మార్పు రావాలనేది నా ఉద్దేశం.
బిజీ లైఫ్కి అలవాటైపోయాం. హార్డ్ వర్క్ కాదు కావాల్సింది, స్మార్ట్ వర్క్. తెలివితేటలతో పనిచేసే రోజుకి వచ్చాం. మీరు ఇప్పుడు పనిచేస్తారు, ఏంగా పనిచేస్తున్నావు మనము?
ICDS sir, women and child welfare.
Women and child welfare లో పనిచేస్తున్నాం. ఒకప్పుడు నువ్వే రికార్డులు రాయాలి, నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు IT వచ్చిన తర్వాత రికార్డు రాసే పనే లేదు. అంటే పని విధానం మారిందా లేదా? పని కూడా తగ్గిపోతుంది. కానీ స్మార్ట్ గా పనిచేయాలి. ఏఐ వస్తుంది, మెషిన్ లెర్నింగ్ వస్తుంది. ఏదొచ్చినా కూడా మనిషిని రీప్లేస్ చేయలేం. మీ జడ్జిమెంట్ ముఖ్యం. ఒకప్పుడు నేనే మాట్లాడాను, ఒక ఊరికి పోయి ఇదే మార్గం మీటింగ్లు పెట్టి ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, మూడు వద్దని చెప్పేవాడిని. ఇప్పుడు అంటున్నా నేను, మూడు కంటే పైనుంటే వాళ్లే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా.
నాకు ముగ్గురు పిల్లలు, ప్రజెంట్ 8th month మా బేబీకి. ఒక నీకు ఎంతమంది పిల్లలమ్మా అనగానే ముగ్గురు ఆడపిల్ల అనేసరికి నా వైపు ఏదో విధంగా చూడడం, ఒక క్వశ్చన్ మార్క్. ఒక పిల్లాడు కావాలని కోరికతోనే ఉంచుకున్నాం, కానీ మగపిల్లాడు పుట్టల. కానీ మేము దాన్ని తీసుకున్నాం. ఈ ముగ్గురు ఆడపిల్లల్ని ఒక స్ట్రాంగ్గా మేము తయారు చేయాలని.
ముగ్గురు ఆడపిల్లలుంటే అందరిలో కూడా మగపిల్లలు లేరని చులకనగా చూడడం, దీన్ని ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా సమాజంలో చాలా మార్పులు రావాలి. మీరు ముగ్గురు ఆడపిల్లలు, మీరు అదృష్టవంతులు. మగపిల్లల కంటే ఆడపిల్లలే తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారు. నువ్వు ఒక రోజున గర్వపడతావమ్మా. ఈ రోజు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకో.
మనం చిన్నప్పటి నుంచి కొన్ని స్లోగన్స్తో పెరిగాము. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం. అది ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతుంది. దాన్ని మార్చేసి పెద్ద కుటుంబం ప్రేమ గల కుటుంబం, ఉమ్మడి కుటుంబం ఉన్నతమైన కుటుంబం అనే భావన, అనే స్లోగన్స్ మనం పాపులరైజ్ చేయాలి.